అమ్మాయి మీద అటాక్ చేయడానికి వస్తే తల్లిదండ్రు అడ్డం చంపా ననికి వాడు గంజాయి మధ్యలో ఉన్నాడు తర్వాత అమ్మాయి కూడా బాగా సీరియస్ ఇంజరీస్ నా మధ్య ఉంది అసలు తమ్ముడు వస్తే తమ్ముడిని కూడా దారుణంగా నడికినాడు అబ్బాయి మొత్తం మొత్తం నోరు మీద కూడా కాట్లు సో చాలా సీరియన్ ఇంజరీ నాకు సీట్ ఉంది మా ఎక్స్ఎమ్ పెద్ద సుదర్శన్ రెడ్డి గారు తీసుకుని వచ్చినారు నా దగ్గర టూర్ ఇంపెస్ భయపడుతుంది ఇదే ట్రైబల్ థింగ్స్ వాళ్ళు భయపడుతున్నారు ఆ పిల్లవాడు బయటకు వస్తే వాడు మమ్మల్ని చంపేస్తాడు అని భయపడుతున్నారు సో వీ నీడ్ టు గివ్ దౌన్సిలింగ్ వీడ్ అమ్మాయి డిగ్రీ ఫస్ట్ ఇయర్ లో ఉంది అపారెంట్లీ ద లోకల్ అడ్మినిస్ట్రేషన్ రెస్పాండెడ్ వాడిని అరెస్ట్ చేశారంట వాడు ఒకటి బట్ వాడికి ఎవరెవరైతే అకాంప్లీస్ ఉంటారో దోజ్ అవైడెడ్ అండ్ అబెటెడ్ దే ఆర్ నాట్ బి ఫిట్ మా లోకల్ సర్పంచ్ చూపినప్పుడు గణేష్ ఆయన చెప్తున్నాడు నలుగురు ఐదు ఉన్నారు ఈయనకు सपर्टनी टेकटर् मै निकस्ट सुशन रेडी गई कलवान असम आई टेकरी सीरीय दिस् मैटर इधर चल पापूर्त द्रहस्थ अबाई मैनर आयर इंटरमीडियो डू जस्टिस थैंक यू सर दोबारा बोलኩ 20 मिनट देरी பண்ணலாம் நம்மைய நேத்து ஒரு பம்பூనికి வில가டையனே முன்னாடி சரியா பがりட்டு கேடு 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 கேடு